హలో హాయ్ నమస్తే, నేను మీ మధు మాట్లాడుతున్నా. ఎవరు ఈ వీడియోని చూస్తున్నారో ఫస్ట్ టైము దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే నేను నెక్స్ట్ ఏదైనా వీడియో పెడితే మీరు చూడాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు చూడొచ్చు. ఇది మీరు చూస్తున్నారు కదా, చీని యొక్క బత్తాయి పంట అనేది ఐదు సంవత్సరాల పంట ఏంటది. సో మీరు చూడొచ్చు, టోటల్గా నేను ఒక థర్టీ సెవెంటీ రేషియోలో పంటలన్నీ కూడా అడ్వైస్ చేస్తూ ఉంటా. ఎట్లా అంటే ఇప్పుడు ముప్పై శాతము కెమికల్స్ ఉంటుంది, ఇంకా డెబ్బై శాతము ఆర్గానిక్ ప్రోడక్ట్లు కావచ్చు, సేంద్రియ ఎరువులతో నేను చెప్పి ఒక పంట అనేది చేపిస్తూ ఉంటా. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మీరు చూసేది టోటల్గా ఇప్పుడు మేము చెప్పినట్లే కూడా ఫార్మర్ కూడా మన అడ్వైస్ని తీసుకుంటున్నారు, ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఈ పొలానికి రాకుండా ముందు ఈ ఒక ఫార్మర్ వాళ్ళ బ్రదర్ ఉన్నారన్నమాట. ముందుగా నేను ఆయనకే చెప్పిన, ఇట్లా ఉంటుంది సార్ ఇట్లా ఇట్లా అని. ఆయన వాడుకోలే, ఆయన మన మాటల్ని అంటే బిలీవ్ చేయలే అనమాట. ఓ సరేలే అని ఊరికే ఏమో చెప్తున్నారులే అని కే అంటే కేర్లెస్గా తీసుకున్నాడు. తర్వాత ఆ ఆ పొలాన్ని ఒక వీడియో కూడా వస్తుంది నెక్స్ట్, చూడండి ఎలా ఉంది అని. పక్కలోనే ఉంది అది ఏడు సంవత్సరాల చెట్లు, ఇవి ఐదు సంవత్సరాల చెట్లు. దానికి దీనికి డిఫరెన్స్ చూడండి ఎట్లా ఉందని. ఇక్కడ ఈ చెట్లలో మంగు అనేది ఎక్కడే కానీ లేదు, ఓకేనా? ఈ వీడియో చూస్తున్నాను కదా, నేను చెప్పేది కాదు, ఫార్మరే మాట్లాడతారు, వినుకోండి ఒకసారి. తర్వాత ఫార్మర్కి తెలీదు నేను వీడియో చేస్తుండేది, ఓకేనా? చూద్దాం ఏమేమి మాట్లాడతారు.
సార్ నమస్తే సార్, లేట్ అయింది సార్, ఏమనుకోకండి.
ఏం కాదు, నాకు ఒక్క రోజు ఉంటుందే, రేపు ఈ పొద్దు ఉంటుంది, రేపు మధ్యాహ్నం వరకు ఉంటుంది.
సార్ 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 దీనికి రాపాపును సార్, దీనికి రాపాపు stem rich bio ninety nine మూడు కలిపి కొట్టండి,
అంతే, వేరే అవసరం లేదు బయటి.
వేరేది అవసరం లేదు, వద్దు వద్దు, వేరే వేరే ఏం వద్దు. ఇప్పుడు రాపాపు వాడడం వల్ల మనకు మంగు కంట్రోల్ వస్తుంది. పది నుంచి పదహైదు రోజులు మినిమం. ఇప్పుడు ఎందుకంటే ఎక్కువ ఉంది కాబట్టి మంజు
ఈరోజు నేను బాగుందని అని
దండిగా ఉంది కాబట్టి మీకు పదహైదు రోజుల దాకా వేరే మందులు ఏం కొట్టేట్లేదు. స్టిమ్రిచ్ యాడ్ చేసుకుంటే ఇప్పుడు కొత్తగా పూతలు కానీ ఇగుర్లన్నీ వస్తున్నాయి కదా, ఆ ఇగుర్లన్నీ కూడా బాగా సాగుద్ది, పూత బాగా నిలబడుతుంది.
దండిగా లేదు, కొంచెం ఉంది.
తర్వాత దాన్ని వాడుకుంటే కాయలకు కూడా షైనింగ్ వస్తుంది, లావ్ అవుతాయి. ఇప్పుడు ఉండే కాయలు ఉన్నాయి కదా అవి.
ఓకే ఓకే
సో అవి రెండు కలిపి స్ప్రే చేసుకోవచ్చు మనం.
ఓకే. అంతే కదా, మిగతా టైం మా తెగులేమనిపిలే
తెగులు ఏం లేదు ఇక్కడ చూడండి, ఎక్కడే కానీ మంగు కూడా లేదు మీకు యాక్చువల్లీ.
మంగళూరు లేదు, అది కాదు అరన్న ఉండదు అది.
అది మంగు కాదు, అది గారా అది.
ఇంకా ఇది గాలి అంటారు కదా, ఇవి ఉంటాయా ఏమన్నా కొత్తగా?
సార్
అవి అలాంటివి ఉంటాయా? ఇప్పుడు మన భూమి ఆడుతుందని ఇది గొర్రెలనే జనవరిలో పెట్టాలని, జనవరిలో అట్లా ఏమన్నా కాపు ఇచ్చాలంటే ఇప్పుడు వచ్చాయా కాపు జనవరిలో?
చెట్టు వాడొస్తే బాగా వస్తుంది సార్. వాడొస్తే చెట్టు
వాడొచ్చేంత వరకు ఇంకా వేయకూడదు కదా నీళ్ళు. ఇంకా
అవును వేయకూడదు,
జనవరి లాస్ట్ కల్లా వచ్చాయా అని దీనికి ఇంకేమన్నా
వస్తుంది సార్, వస్తుంది వస్తుంది.
లైట్గా అయితే
చాలామందికి నిజంగా మంగ అంటేనే తెలీదు, గార అంటే తెలీదు, నల్లి అంటే తెలీదు. నల్లిలోనే నాలుగు వందల రకాల నల్లులు ఉన్నాయి. అంత అంటే డిఫరెన్స్ ఆఫ్ నల్లులు ఉన్నాయన్నమాట. ఓకేనా? అన్ని రకాలు ఉన్నాయి దాంట్లోనే. సో దయచేసి కాస్త అవగాహన తెచ్చుకోండి రైతు, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది మనకు.
ఎత్తగా కాకుండా ఆడ ఒకటి ఆడ ఒకటి అటు వచ్చినాయి.
అదే వర్షం పడింది కదా, దీంట్లో అయితే చూడు వస్తున్నాయి.
వచ్చినాయి, కొన్ని నాళ్ళు వచ్చినాయి.
కొన్ని దాంట్లోకి వచ్చినాయి, కొన్ని దాంట్లో రాలే.
Seven years.
So చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా ఆపోజిట్. సో అదే అన్నమాట. అది వచ్చి సెవెన్ ఇయర్స్ ప్లాంట్. ఓకేనా? ఆయన మనం చెప్పిన మాట వినలే. అసలు నిజంగా చెప్తున్నా, టోటల్ ఫుల్ ఆ కాయలన్నీ కూడా మంగు వచ్చి అయిపోయింది, ఇంక అంతే, ఇంకా అట్లయిపోయింది. సరేనా? చూడండి ఒకసారి మీరే చూస్తే క్లారిటీ వస్తుంది చూడండి.
ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో, మంగు ఎట్లా వచ్చింది చూడు. ఇప్పుడు అక్కడ చూసినారు కదా, అక్కడ ఏమన్నా మంగు అనేది ఏమన్నా ఉంటే చెట్లలో లేదు అంటే ఆ సార్ మన మాట వింటారు చెప్పినట్ల, ఈయన మన మాట విన్నాడు అనమాట. అంటే చెప్పినట్లు చేయలేదు, మనం చెప్పినట్ల ఆయన అప్పటి నుంచి కూడా ఫాలో అవుతున్నాడు నాలుగు నెలల నుంచి. చూసుకున్నారా, పక్కలోనే ఉంది చేను, దానికి దీనికి డిఫరెన్స్ చూడండి ఎంత ఉందో. ఇది ఏడు సంవత్సరాల చెట్లు, అవైతే ఐదు ఐదు ఐదుకు పడింది అనమాట. ఇప్పుడు చూసినారు కదా ఇట్లుంది కథ.
ఇదంతా పెరిగేదే కదా, ఇదేముంది ఇక్కడి నుంచి మొత్తం గ్రోత్ వచ్చిండేది.
ఈ కొమ్మ మొత్తం పెరిగినది.
ఆ చూడు అది ఎంత పొడుగుపోయింది ఆడికి.
అదే ఓ త్రీ ఫీట్ తక్కువ లేదు అది.
అవును, గ్రోతింగ్ అయితే బాగా వచ్చింది.
Three feet.
ఇది కూడా అంతే సెంటర్లో ఉన్నాయి కదా.
ఈ చెట్టు చిన్నగా అనేది ఇప్పుడు పెరిగింది రెండు.
అవు, బాగా గ్రోత్ అయింది. ఇప్పుడు మనకి ఇది మెయిన్ ఏమంటే గ్రోత్ కావాలి సార్ ఈ చెట్లన్నీ కూడా.
ఇట్లాంటి కొన్ని ఉన్నాయి అంతే. మళ్ళీ ఒకటి అదొకటి ఉరువు లేకుండా ఇప్పుడు బాగానే వచ్చినాయి.
అవు, ఇదే అంతే మంచిగా గ్రోత్ అయింది.
అన్నీ ఇంచుమించు అయినాయి.
గ్రోతింగ్ అయితే బాగా అయింది సార్. రామాంజనేయ తోటకు పోయినారా మొన్న నిన్న? సార్ ఏమన్నారు సార్ ఏమన్నారంటే కాల్ చేసి, సార్దైతే బాగా వచ్చినాయి అబ్బా, ఆకలన్నీ కూడా బాగా గ్రోత్గా ఉన్నాయి, నాదేం తప్ప ఇంకా అట్లే ఉంది అన్నాడా.
<laughs> నేను ఇద్దరు వచ్చినాడు.
సార్ మీది ఐసీయూలో పెట్టినాం సార్, సార్ది ఐసీయూలో గీవీలో ఏం లేదు అని చెప్పిన.
అది తేడా లేదు దానికి దీనికి.
అంటే దెబ్బతిన్న చెట్లు సార్ అవి,
దెబ్బతిన్నాయి, భూమి కూడా తేడా.
తేడా ఉంది.
ఈ అయినా దానికి దీనికి చాలా తేడా లేదు.
అంటే మీవి బాగున్నాయి సార్ మీవి, ఆయన అట్లా ఉండలేదు కదా ముందు పోయి చూస్తే అవి.
అదే ముందు పోయి ఇటు అయిందానా అట్లా. నెక్స్ట్ అది ఏం మరి పో మరి అది ఆరేళ్ళు దాటినా ఏడేళ్ళు అయ్యి
అవు
నా ఐదేళ్ళు అయిపోయినాయి ఇప్పటికి.
అవును, ఐదేళ్ళు
ఐదేళ్ళు ఒక నెల. కొన్ని బాగానే వచ్చినాయి మామూలుగా అనుకుంటాను.
సరిపోతాయి లేండి సార్, సరిపోతాయి.
ఈ వయసు బాగానే వచ్చినాయి చూసుకున్నావా అనుకు అనిపించదు.
అవును, కొందరిదైతే ఐదేళ్ళకి ఇలాంటి చెట్లు లేవు సార్, ఇంకా తక్కువైంది గ్రోత్ కూడా.
ఐదేళ్ళ కొద్ది
అంటే మీరు మెయింటెనెన్స్ బాగా చేస్తారు, గడ్డి గడ్డి మందు కానీ కొట్టరు మీరు, సరేనా.
గడ్డి మంది కొట్టలు
అయిన తర్వాత చూడండి మట్టి కూడా అంతే బాగా చేసి పెట్టుకుంటారు. వీడికి వస్తే ఇంకా ఉండాలనిపిస్తుంది నాకైతే నిజంగా.
శ్రద్ధ చేస్తా.
ఈ పొలానికి వస్తే ఇంకా ఉండాలనిపిస్తుంది, అంత బాగా పెట్టుకుంటారు మీరు.
టైం దొరకడం లేదు
మీకు ఇంకా టైం దొరకట్లేదు అంటే ఇంకా బాగా పెట్టుకునేటోళ్ళేమో.
నాకు. వారానికి ఒకసారి వచ్చి తిరుగుతా అట్లా ఇట్లా.